హాయ్ అన్న, అందరికీ good morning. Vamshi business idea YouTube ఛానల్కి అందరికీ welcome అన్న. ఏం లేదన్న, ఈరోజు బిజినెస్ ఐడియాతో ఎంత లేదు అనుకున్న టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో సంపాదించుకోవచ్చు అన్న. ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ కూడా సంపాదించుకోవచ్చు, తక్కువ కాకుండా. అయితే ఏం లేదన్న, ఈరోజు వచ్చేసి ఈ మన బిజినెస్ ఈ ఐడియాతోని సిగ్గుపడొద్దన్న. సిగ్గుపడకుండా పని చేసుకున్న పని ఏ పని అయినా పైసలు ఎక్కువనే వస్తాయన్న. సిగ్గుపడే పని అందరి ముందట ఏ నేను ఇది చేస్తున్నా అది చేయాలా అని అనుకున్నారనుకో, ఏ చేయలేరన్న జీవితంలో. గంతే ముచ్చట పెట్టుడు, ఫోన్లు నొక్కుడు గదే తప్ప జీవితంలో ఏం మారదు జీవితము. అయితే ఏం లేదన్న, మనం ఈ బిజినెస్ చేయడం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. ఈ బిజినెస్ ఎవరంటే కాలేజీకి వెళ్ళేటోళ్ళు యువకుల కాంచెలు మొదలు పెడితే రే రేపో మాపో చచ్చిపోయి పి పి- పింఛన్ తీసుకున్న ముచ్చ ము- ముసలోళ్ళ దాకా కూడా ఈ బిజినెస్ చేసుకోవచ్చు అన్న. ఏం లేదన్న, అయితే ఇప్పుడు ఈ బిజినెస్ వచ్చేసి మక్క బుట్టల బిజినెస్ అన్న. హైవే హైవే మీద కానీ బస్ స్టాప్లో కానీ మక్క బుట్టలు అమ్మడం ద్వారా చాలా ఇన్కమ్ వస్తుంది అన్న. చూస్తే ఏహే గదే అనిపిస్తుంది కానీ దాంట్లో ఉన్న లాభాలు ఎండలేవన్న. అలా పెద్ద రిస్క్ కూడా ఏముండదన్న. ఏం లేదన్న, మనకు ఒక కంకి, మన అచ్చమైన తెలుగు భాషలో అంటే కంకి, ఒక కంకి రేట్ వచ్చేసి రైతుల దగ్గర నుంచి ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ తీసుకుంటారన్న. వాళ్ళు thirty rupees, twenty five rupees, twenty rupees అలా చార్జ్ చేసి అమ్ముతారు. అయితే ఇప్పుడు మనం యావరేజ్గా మనం ఒక ఆ, ఒక్కొక్క మక్కబుట్ట వచ్చేసి ఎంత లేలే అనుకున్న ఒక ట్వంటీ రూపీస్కి అమ్మిన అనుకో, థర్టీ అమ్ముతుండ్రు, ట్వంటీ ఫైవ్ అమ్ముతుండ్రు, కానీ మనం థర్టీ ట్వంటీ రూపీస్ వేసుకుందాం. ట్వంటీ రూపీస్ వేసుకున్నా మనకు ఫైవ్ రూపీస్కి వచ్చింది అనుకో, మనకు ఒక్క కంకి మీద పదిహేను రూపాయలు మిగులుతున్నాయి అన్న. పదిహేను రూపాయలు మిగులుతున్నాయి ఒక్క కంకి మీద. మనము డైలీ ఒక రెండు వందల కంకిలు అమ్మినాం అనుకో, ఈ హైవేల మీద కానీ బస్ స్టాప్లో కానీ బ్రహ్మాండంగా నడుస్తుంది. మోమాట పడొద్దు, సిగ్గుపడొద్దు అన్న. మనం ఇప్పుడు ఇందులో చెప్పే ఇన్కమ్ సరే, దాని గురించి ఇప్పుడు ఈ యొక్క ఈ ఈ పూర్తి అయిపోయి వీడియో అయిపోయినాక మొత్తం చెప్తా దాని గురించి. అయితే ఒక్క ఒక కంకి మీద పదిహేను రూపాయలు వస్తాయి. మనము ఒక రోజుకు ఒక రెండు వందల కంకులు అమ్ముకున్నాం అనుకో అన్న, వందకు పదిహేను వందలు వస్తాయి, రెండు వందలకు మూడు వేలు వస్తాయి ఎంత లేదులే అనుకున్నా. అయితే ఇప్పుడు ఇంట్లో కొంచెము కొన్ని అమ్మొచ్చు, అమ్మకపోవచ్చు. మనం యావరేజ్గా కొన్ని కొంచెం అటు ఇటు వేసుకున్నా కూడా ఓ పదిహేను వందల నుంచి ఇరవై వందల మధ్యలో ఈజీగా వస్తాయి. మనకు కొంచెం టాలెంట్ ఉపయోగించి మనం అమ్ముకుంటే ఇంక ఎక్కువనే అమ్ముకోవచ్చు, కానీ తక్కువ కాదు అమ్ముకోవచ్చు, అమ్ముకోలేమన్నా. ఇంక ఎక్కువనే అమ్ముకుంటాం కానీ తక్కువ అమ్ముకోలేము. అయితే మన టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఏ గీ మక్క బుట్టల బిజినెస్ ఆమె చేసేది అట్లా ఇట్లా అనుకుంటారు, కానీ డైలీ ఇన్కమే త్రీ థౌసండ్ అన్న. డైలీ ఇన్కమ్ త్రీ థౌసండ్, నెలకు తొంభై వేలు అవుతుంది. నువ్వు బయట చేసే జాబు తిప్పి కొడితే నువ్వు ఊహించుకునే జాబు, నువ్వు చేసే జాబు వాడు పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇస్తాడు అంతే. ఇలా తొంభై వేలు వస్తున్నాయి రా బాబు అంటేనే ఇదేమో నచ్చతలేదట. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు బంద్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, ఇష్టం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. చదువు దీనితో సంబంధం లేదు. ఉం?
నువ్వు పదిహేను ఇరవై వేలు జాబ్ ఏమో తోపు సింగు ఇది అది అని అనుకుంటావు, అది చేస్తా అంటున్నావు కానీ అది చేస్తూ అదే చేస్తా అని నువ్వు అనుకుంటున్నావచ్చు కానీ అది చేసే దాంట్లో ఇన్కమ్ కొంచెమే ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న బిజినెస్లనే ఇన్కమ్ చాలా ఉంటుంది. ఇటువంటి బిజినెస్లు చేస్తేనే జీవితంలో రిచ్ అవుతాం. నువ్వు మన పెద్ద ఏదో ఆఫీస్ ఎంప్లాయీల జీతం చేస్తా ఇది చేస్తా అది చేస్తా అంటే వాళ్ళు ఇచ్చే ఇరవై వేలు పదిహేను వేలు నెల మొత్తం చేయాలి. మన ఆపద సాపత ఉన్నా ఎటన్నా పోడు కూడా క్యాన్సిల్ చేసుకోవాలి. ఇటువంటి వాటి చిన్న చిన్న బిజినెస్లు ఇప్పుడంటే ఇప్పుడు బంద్ చేసి రేపు ఎటంటే అటు పోవచ్చు, మళ్ళీ తిరగవచ్చు, మళ్ళీ స్టార్ట్ చేసుకో. అనేటోడు ఉండడు, చేసేటోడు ఉండడు, మన ఇబ్బంది పెట్టేటోడు ఉండడు, మన ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. ఒకరోజు నువ్వు ఇలా పండుగ పబ్బం ఉన్నది ఎటన్నా సపోజ్ ఎటన్నా ఊరికే వెళ్ళావు సావులకో బతుకులకో, రేపు తెల్లారి ఇంకా ఎక్కువ అమ్ముకోవచ్చు. ఎక్కువ అమ్ముకుంటే నీకు నిన్న ఇయ్యాల వస్తుంది. నువ్వు డ్యూటీ చేస్తే ఏమున్నది అన్న, ఒక రోజు నువ్వు గంట అడిట్ అయినా నువ్వు ఎటన్నా ఊరికి పోతాను పోయి పోకో పోకుండా మళ్ళీ ఆఫీస్కి పోదామన్నా లీవ్ లీవ్ పెట్టిన కిందకే పోతుంది. అయితే ఎంత లేలే అనుకున్న ఈ చిన్న చిన్న బిజినెస్లో ఇన్కమ్ బాగుంటుంది అన్న, బాగా ఆలోచించుండ్రి. అయితే నువ్వు గొప్పలకు పోతే ఈ బిజినెస్లు ఈ బిజినెస్లు కానీ ఏది కానీ నువ్వు గొప్పలో నేను ఈ తోపు సింగు నేను తురుముకాను అని చెప్పేసి అనుకున్నావు అనుకో, నువ్వు ఏ బిజినెస్ చేయవు. ఏ బిజినెస్ చేస్తావు చెప్పాలా? ఎవరి కిందగా పదిహేను ఇరవై వేలకు జీతం చేస్తావు, అది నీకు దేనికి కూడా సరిపోవు, ఇంక ఇదే బతుకు అవుతుంది. మంచిగా ఆలోచించి నేను ఇది చేసేది కూడా పర్మనెంట్ ఏమంటలే అన్న, కొన్ని పైసలు సంపాదించుకునే దాకా ఈ చిన్న చిన్న బిజినెస్లు చేసి దీనికంటే కొంచెం పెద్ద బిజినెస్లు ఇంకొంచెం పై స్థాయి కొంచెం ఒక్కొక్క మెట్టు ఎక్కువ ఉంటా కొంచెం కొంచెం పెద్ద బిజినెస్లు చేసి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఏ పని చేయొద్దు, పైసలు సంపాదించాలి, ఏ పని చేయొద్దు, అమ్మా నాన్న మంచిగా చూసుకోవాలి, పెళ్ళి చేసుకుంటే మన భార్యను మంచిగా చూసుకోవాలి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి, అంతే. మనము లక్ష లక్షలు కావాలి, కోట్లు కోట్లు కావాలి, కోట్లు వందల కోట్లు కావాలని చెప్పేసి అత్యాశకు పోతే ఈరోజు ఈ రోజున్నది ఈ రోజున్న టైంను మనం వినియోగించకుండా ఏదో కోట్లు కావాలని చెప్పేసి కోట్లు వెంబడి ఉరుకుతున్నాం. కానీ లైఫ్లో మొత్తం జీవితం ఎంజాయ్ చేయడం ఎంజాయ్ చేయలేకపోతున్నాం. దాని గురించి ఇంకో వీడియోలు చెప్తా. కానీ సరే, ఈ బిజినెస్లో ఎంత లేదు అనుకున్నా ఒక రోజుకు మూడు వేలు సంపాదించుకోవచ్చు. మూడు వేలు కాకుండా సరే రెండు వేలు వేసుకుందాం, రెండు వేలు వేసుకున్నా నెలకు అరవై వేలు చేసుకోవచ్చు. ఎంత ఈజీగా అంటే ఈజీగా చేసుకోవచ్చు, చదువుతో సంబంధం లేకుండా. ఈడ అనేటోడు లేడు, పెద్ద పర్మిషన్ తీసుకుంటే పెద్ద పర్మిషన్ తీసుకునేది కూడా ఇందులో ఏముండదు. మన ఇష్టం ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు, ఇష్టం ఉన్న ప్లేస్లో అమ్ముకోవచ్చు. నువ్వు వేరే షాప్ పెట్టుకోవాలంటే షాప్ రెంటు, కథ కార్ఖాన ఇవన్నీ ఉంటాయి అన్న. ఈ చిన్న చిన్న బిజినెస్లు ఎవ్వరి ముందర సిగ్గుపడకుండా అన్న, కొంత దొంగతనం అయితే చేస్తలేము, కొన్ని అన్యాయం అయితే చేస్తలేము. ఇప్పుడు నిర్దాక్ష నిర్దాక్షిణ్యంగా ఒక్కొక్కడు కొన్ని ఏంటంటారు జాల కాడ కానీ ఈడ ఆడ అని కొన్ని పుట్టగొట్టి సంపాదించుకొని తెల్లబట్టలు వేసుకొని తిరుగుతారు అన్న ఒక్కొక్కడు. మనం అయితే అట్లా చేస్తలేమన్న. నిజాయితీగా మనము మనకున్న మిడిల్ క్లాస్ మనకున్న జీవితాలకు మనమున్న గోలు కోరికలు సరే మంచి కొద్ది రోజులు మంచో చెడో మన పరిస్థితి బాగాలేక కొద్ది రోజులు ఖాళీగానే ఉంటున్నాం. ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి చిన్న చిన్న చేసుకొని కొన్ని డబ్బులు సంపాదించుకున్నాక నువ్వు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ బిజినెస్ బిజినెస్ పెట్టుకుంటే ఇంకా లైఫ్లో ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఈ ఎవరో ఏమనుకుంటాడు మంది ఇది అనుకుంటారు అది అనుకుంటారు, ఎవ్వరి మీద సంబంధం లేదన్న. ఎవ్వరిని ఇప్పుడు వాడు అనుకునేది వాడు అనుకుంటాడు అంతే. నువ్వు ఎట్లున్నా అనుకుంటాడు, నువ్వు మంచిగున్నా అనుకుంటాడు, చెడుగున్నా అనుకుంటాడు. ఎట్లున్నా నువ్వు మంచిగుంటే వాడు మంచిగున్నా అనుకుంటాడు, చెడ్డగా ఉంటే చెడుగున్నా అనుకుంటాడు. ఎదుటోని గురించి నువ్వు ఆలోచించడం బంద్ చేయన్న. వానికి పని పాట లేక వాడు నీ గురించి ఆలోచిస్తుండు.
నీకు నువ్వు నీ పని ఏందో నువ్వు చక్కగా చేసుకో. నీ పని పక్కకి ఇడిచిపెట్టి వాడు నా గురించి ఏమో ఆలోచిస్తుండు అని చెప్పేసి వాడు ఏదో అంటారు కదా, పని పాట లేక వాడు ఉత్తనే గాలికి నీ గురించి ఆలోచిస్తుండు. నువ్వు పని పక్కకు బంద్ చేసి నువ్వు వాని గురించి ఆలోచించిన అవసరం లేదన్న. టైం వేస్ట్ చేయకు. వానికి పని పాట లేదు, వాడికి అంతే. వాడిని ఎప్పటికీ వీని గురించి వాని గురించి వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి బంద్ చేసి వాళ్ళది ఏం లేదన్న, వాళ్ళకి అంతే అనుకుంటారు. వాళ్ళ ముచ్చట వదిలిపెట్టు, సిగ్గుపడకు, మోమాట పడకు. నీకు కావాల్సింది పైసలు. పైసలు ఉంటే ఇప్పుడు నిన్ను నువ్వు ఎవరైతే అనుకుంటారో వాళ్ళని ఎంబడి తిరుగుతారు. అర్థమైందా? పైసలు సంపాదించాలి ఫస్ట్. నువ్వు ఏ బిజినెస్ అన్న చెయ్యి, ఇదే బిజినెస్ చేయి. ఇంకా నేను ముందు ముందు వీడియోలు చెప్తాను, ఇంతకుముందు చెప్పిన వీడియోలు ఉన్నాయి. నీకు నచ్చిన బిజినెస్ ఐడియా ఎంచుకొని నీకు బిజినెస్ ఖచ్చితంగా బిజినెస్ చేయాలన్న. జాబ్ చేయడం వల్ల నీ జీవితం అయిపోతుంది తప్ప నువ్వు లైఫ్లో ఏం ఎంజాయ్ చేయలేవు. నువ్వు నిన్ను కన్న తల్లిదండ్రులు మంచిగా చూసుకోలేవు, నువ్వు చేసుకున్న భార్యను మంచిగా చూసుకోలేవు, నీకు పుట్టబోయే పిల్లలు కూడా మంచిగా చూసుకోలేవు. నువ్వు జీవి జీతం ఏంది, జాబ్ చేసి, జాబ్ అంటేనే జీతం. జాబ్ చేయడం ద్వారా ఏం మారదన్న. నేను చెప్ప హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నేను చెప్పుడు కాదు కానీ హండ్రెడ్ పర్సెంట్ అది. అందరు వీళ్ళందరూ తెలియకనే చేస్తున్నారు అవన్నీ డ్యూటీలు వేస్ట్. చిన్నదో పెద్దదో మంచిగా జాబ్ చేసుకోవాలి అని నేను అంటా అనుకుంటున్నా. జాబ్ కాదు, చిన్నదో పెద్దదో బిజినెస్ చేసుకోవాలి. బిజినెస్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఏదో ఒక చిన్నదో పెద్దదో బిజినెస్ చేయాలి. అది కూడా లాంగ్ టైం కాదు, ఆఫ్టర్ మన ఏజ్, మనది మనకు చేతన ఏజ్ వరకే చేసుకోవాలి. మనం ఎప్పటికీ అదే జా బిజినెస్ చేసుకుంటా ఉండి లక్ష లక్షల కోట్లు కూడా సంపాదించడం అవసరం లేదు. ఒక స్టేజ్ వరకు సంపాదించాలి. పెద్ద ఆస్తులేం కాదు, చిన్నగానే కొంచెమే సంపా కొంచెం అంతనే సంపాదించుకోవాలి. లైఫ్ ఎంజాయ్ చేయాలి. మనం సంపాదించిన రూపాయి మనం ఖర్చు పెట్టుకోవాలి. కొంచెం అంత మన పిల్లలకు ఉంచి పెద్ద గురించి వద్దు. ఎందుకంటే వాడు ఇప్పుడు మనకు పుట్టబోయే పిల్లల గురించి దేవుడు వాళ్ళకు కాళ్ళరెక్కలు ఇస్తాడు, వాళ్ళకి తెలివిస్తాడు. వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు. తీ. వాళ్ళు ఉండనీకో ఇల్లు, చేసుకొనికో ఎకరం పొలమో అర్ధ ఎకరం పొలమో వానికి ఇచ్చేసి నీవు సంపాదించింది నువ్వు లైఫ్లో ఎంజాయ్ చేయాలి. అర్థమైందా? ఇక నాకు నా కొడుకు, వాని కొడుకు, వాని కొడుకు ఎవరిని గురించో నువ్వు ఇవాళ ఉన్న జీవితం మొత్తం త్యాగం చేసుకుంటా ఎంజాయ్ చేయకుండా ఎందుకు నువ్వు సంపాదించేందుకు? సంపాదించకేం లాభం? నువ్వు నువ్వు పిల్లల గురించి ఆలోచించినప్పుడు పిల్లలకు కాళ్ళరెక్కలు లేవా? నీ లెక్క వాళ్ళు ఆలోచించరా? చేపకి ఈత నేర్పడం అవసరం లేదన్న. ఎవరి ఎవ్వరి తెలివి ఎవరి టాలెంట్ వాళ్ళకి ఉంటుంది. నువ్వు ఎవరి గురించి సంపాదించడం అవసరం లేదు. నీ లైఫ్లో నిన్ను నమ్ముకున్న వచ్చిన భార్య కోసం, నిన్ను కన్న తల్లిదండ్రుల కోసం, నీకు పుట్టిన పిల్లల కోసం కొద్దో గొప్ప వాళ్ళని సాదు, కొంచెం సంపాదించు. కష్టపెట్ట వాళ్ళని కష్టపెట్టకుండా ఒక ఏజ్కి వచ్చే వరకు సంపాదించు. గంతే తప్పించి ఇక మన్మన్లు మునుమన్లు అంతవరకు అవసరం లేదు. వాళ్ళందరికీ సంపాదించడం అవసరం లేదు. నువ్వు సంపాదించే కాడికి సంపాదించి లైఫ్లో ఎంజాయ్ చేయాలి. అర్థమైందా? ఎంజాయ్ విషయం పక్కన విడిచిపెట్టి మొత్తం ఇక ఎట్లా అంటే మొత్తం సంపాదించడే అదే కోట్లు కోట్లు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు కొందరు. కొందరు అంటే వాళ్ళు ఇక అలా పేరెందుకు కానీ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు. ఇప్పటికైనా ఏం లేదన్న, ఏ బిజినెస్ అయినా సరే మోమాట పడకుండా చేసుకోవాలి. ఏదైనా మోమాట పడకుండా చేసుకోవాలి. చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏదైనా సరే. ఈ మోమాట పడుకుంటే నేను గిదా గదా అనుకున్న లాక లాస్ట్కి వచ్చే వరకు గదే పది పదిహేను వేల డ్యూటీ చేస్తారు. వాళ్ళతో ఏం కాదు. ఇకనైనా మారుండ్రి. ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోండి. సరే అన్న, thank you. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.